Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన special recipe sweet corn masala vada. పప్పు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఈ వడలను చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో క్విక్గా సింపుల్గా స్నాక్ చేసుకోవాలి అనిపించినప్పుడు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ వడలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ మసాలా వడని ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను 1.5 కప్పు స్వీట్ కార్న్ని తీసుకున్నాను. కావాలంటే మీరు దేశీ కార్న్తో అయినా ఈ వడలను చేసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం, 4-5 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని ముందుగా వీటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇందులో స్వీట్ కార్న్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో నుండి పావు కప్పు స్వీట్ కార్న్ని పక్కనుంచుకొని మిగిలిన స్వీట్ కార్న్ని మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటే వడలు సాఫ్ట్గా వస్తాయి. కాబట్టి ఇలా బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న స్వీట్ కార్న్ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, అరకప్పు కొత్తిమీర తరుగు, పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు, 2 రెబ్బల కరివేపాకు తరుగుని యాడ్ చేసుకోవాలి. తర్వాత అన్నీ కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగా యాడ్ చేసుకుంటేనే వడలు టేస్టీగా ఉంటాయి. ఇందులోనే మనం పక్కనుంచుకున్న స్వీట్ కార్న్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వడల కోసం పిండిని కాస్త గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని వడలా చేస్తే vada షేప్లో రావాలి. vada షేప్లో రాలేదంటే కొద్దిగా బియ్యం పిండిని అలాగే శనగపిండిని యాడ్ చేసుకొని పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ బియ్యం పిండిని, 1 టీ స్పూన్ శనగపిండిని యాడ్ చేస్తున్నాను. పిండి కన్సిస్టెన్సీని చూసుకుంటూ బియ్యం పిండిని, శనగపిండిని యాడ్ చేసుకోవాలి. పిండిని ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుంటూ vada షేప్లో చేసుకోవాలి. ఇలా ఒక వాయకు సరిపడా వడలను చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరో పక్కన డీప్ ఫ్రై కోసం ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తరువాత ఆయిల్కి సరిపడా వడలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన వడలని కూడా ఫ్రై చేసుకుందాం. ఈ వడలని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల సరిగా ఉడకకుండా పిండి పిండిగా ఉంటాయి. కాబట్టి నిదానంగా మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగే అన్ని వడలని ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే sweet corn masala vada ready. ఇలా తక్కువ టైంలో చాలా సింపుల్గా క్విక్గా ఈ స్నాక్ని చేసుకోవచ్చు. ఈ వడలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.